తమ సమస్యలు పరిష్కరించాలని గ్రామ రెవెన్యూ సహాయకులు పిఠాపురం తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘం మండల అధ్యక్ష కార్యదర్శులు అప్పలస్వామి, రాజరత్నం మాట్లాడుతూ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు తమ న్యాయమైన సమస్యలు పరిష్కారంలో భాగంగా రెండు రోజుల పాటు ధర్నా నిర్వహిస్తున్నామన్నారు. తమకు పే స్కేలు అమలు చేయాలని, కారుణ్య నియామకాలు చేపట్టాలని, అర్హులైన వారికి ప్రమోషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తమ సమస్యలు పరిష్కరించాలని కోరారు.
హలో చెప్పండి. మేము పిఠాపురం, కాకినాడ జిల్లా పిఠాపురం మండలం నుంచి మేము విఆర్ఏల సంఘం యాభై మంది కూడా ఈరోజు మేము మా రాష్ట్ర పిలుపు మేరకు మేము ఒక ధర్నాకి చేపట్టి ఉన్నాము. మాకు ఎప్పటి నుంచో చాలా ఇబ్బందులు, చాలా సమస్యలతో అతలాకుతలం అయిపోతాం. పోయిన గవర్నమెంట్ అంతా కూడా మాకు ఎటువంటి సౌకర్యం లేకుండా మమ్మల్ని వెనకబెట్టి ఉన్నది. ఈ గవర్నమెంట్ వారన్నా సరే మాకేమో సాయం చేసి కొంతవరకు మమ్మల్ని లేవదెత్తారని ఆశపడుతూ మేము ఈ ధర్నాలు చేపట్టి ఉన్నాము. కనుక మాకు ఫస్ట్ ఫస్ట్ అంటే విఆర్ఏలకి రెండు
కొంచెం బ్యాక్ కారుణ్యం
జీతాలు పెంచాలి, మూడు
కారుణ్యం మరణించిన తర్వాత
అంశాల మీద ఉన్న వాళ్ళకి పోస్టులు వారసులకి ఇవ్వాలని, ఇంకా జీతం చాలా తక్కువలో ఉన్నాం, చాలా ఆర్థికంగా ఉంది, మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. కనుక మమ్మల్ని గుర్తించి మాకు ఇవ్వాల్సిన జీతాల పెంపు అయితేనే, డిఏ విషయాలు అయితేనే, ఇంకా సమస్యలు చాలా సమస్యలతో చాలా అతలకుతలమవుతున్నాం. అన్నింటిలో కూడా మమ్మల్ని లేవనెత్తి మమ్మల్ని ఘనంగా నిలబెడతారని ఆశపడుతూ ఈ ధర్నా మేము చేపట్టున్నాము. ఇందులోనే ప్రమోషన్ విషయాల్లో కూడా మాకు గత నలభై సంవత్సరాలు బట్టి వెనకడుగులో ఉన్నాం కనుక మమ్మల్ని లేవనెత్తి మమ్మల్ని ఎటువంటి సమస్యలు లేకుండా త్వరలో మాకు లేవనెత్తి మాకు తృప్తిగా జీవించే మార్గాలు ఏర్పడతారని ఆశపడుతూ ఈ ధర్నాను మాత్రం ఈ ఈ ఈ ఈ ఈ సమయం వరకు కూడా మేము ఇవాళ రేపు ఈ పిఠాపురం మండలంలో ఎంఆర్ఓ ఎదురుకుంటా ధర్నా చేపట్టున్నాము. అలాగనే ఇరవై ఇరవయో తారీఖుని ఆర్డీఓస్లో ధర్నాకి చేపట్టున్నది మా రాష్ట్ర పిలుపు. అలాగనే ఇరవై రెండుని కాకినాడ కలెక్టర్ ఆఫీసులో ధర్నా కూడా నిర్మించున్నారు. కనుక యావన మంది కూడా మా మా సోదరులందరూ కూడా జయప్రదం చేయడానికి సిద్ధపడి ఉన్నారు. కనుక అందరూ కూడా త్వరలో మంచి మార్గాల్లో నడిపించేస్తారని ఆశపడుతూ ఈ నా చిన్న విన్నపంలో తెలియజేసుకుంటాం గవర్నమెంట్ వారికి.
కాకినాడ జిల్లా పిఠాపురం మండలం నియోజకవర్గం వీఆర్ఏలు మాట ధర్నా పిలుపు మేరకు ఆ, గత నలభై సంవత్సరాలుగా విఆర్ఓ విఆర్ఓ విఆర్ఓలుగా చేస్తున్నామండి. మాకు ప్ర విఆర్ఏలుగా చేస్తున్నాం.
విఆర్ఏలుగా విఆర్ఏ
మాకు ప్రమోషన్లు లేవు. ప్రమోషన్లు మీరు ఆ, ముఖ్య- ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ క- మా నియోజకవర్గం పవన్ కళ్యాణ్ గారు, మీరు మా మీద దయించి ఆ, మా జ- జీతాలు పెంచాలని, ఆ, ఆ, ప్రమోషన్ ఇవ్వాలని, అలాగనే డిఏ ఇవ్వాలని, కారణ నియామకాలు ఇవ్వాలని, విఆర్ఓ సీనియర్ విఆర్ఓ విఆర్ఏలు ఉన్నారండి, వారు కూడా ఆ,
ప్రమోషన్ డిఏ ఇవ్వాలని,
ప్రమోషన్.
ప్రమోషన్ ఇవ్వాలి.
ఏజ్ అయిపోయిన వాళ్ళ పిల్లలు
ఏజే ఏజేబుల్ పిల్లలకు కూడా వాళ్ళకి
ఉద్యోగాలు.
ఆ, ఉద్యోగాలు భర్తీ చేయాలి. మీరు ఇస్తారని మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం.